ఇరాన్ సుప్రీం లీడర్ ఎక్కడ? ఈ నెల 13న ఇజ్రాయెల్ ఇరాన్పై పెద్ద ఎత్తున బాంబులతో దాడులు చేసిన తర్వాత Iran supreme leader Ayatollah Ali Khamenei మాత్రం ఎక్కడా అధైర్యపడకుండా ఇజ్రాయెల్ అంతు చూస్తామంటూ రంకెలు వేశాడు. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. అయినా ఖమేనీ బహిరంగంగా కనిపించకపోవడంతో ఇరాన్ ప్రజల్లో లేనిపోని అనుమానాలతో పాటు ఆందోళన మొదలైంది. ఈ వివరాలు ప్రత్యేక కథనంలో చూద్దాం.
ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ప్రస్తుతానికి తాత్కాలికంగా బ్రేక్ పడింది. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ జోక్యం చేసుకోవడంతో ఇరు దేశాలు ఒక అంగీకారానికి వచ్చాయి. ప్రస్తుతానికి కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగుతోంది. బాంబుల మోత మోగడం లేదు. అంతా ప్రశాంతత నెలకొంది. అయితే కాల్పుల విరమణ తర్వాత అంటే సోమవారం నుంచి ఇరు దేశాల మధ్య ట్రంప్ బలవంతంగానో లేదా బెదిరించో ఒప్పించి కాల్పుల విరమణకు అంగీకరింపజేశారు. అయితే ఇప్పటి వరకు ఇరాన్ సుప్రీం లీడర్ బహిరంగంగా ఎవ్వరికీ దర్శనం ఇవ్వకపోవడంతో ఇరాన్ ప్రజల్లో లేనిపోని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సుమారు ఒక వారం రోజుల నుంచి ఆయన ప్రజలకు దర్శనమివ్వడం మానేశారు. దీంతో ఇరాన్ ప్రజల్లో పలు రకాల అనుమానాలతో పాటు ఆందోళన మొదలైంది. ఈ నెల 13 నుంచి ఇజ్రాయెల్ ఇరాన్పై పెద్ద ఎత్తున బాంబుల మోత మోగించింది. ఇరాన్కు చెందిన అణ్వాయుధాల ప్లాంట్లపై దాడులు చేసింది. ఇరు దేశాలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నాయి. యావత్ దేశం కష్టకాలంలో ఖమేనీ వెంట నిలిచింది. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రజలను చీల్చాలని ప్రయత్నించినా ప్రజలు మాత్రం ఖమేనీకే మద్దతు తెలిపారు. ఆయనకు అండగా ఉంటామని బల్లగుద్ది మరీ చెప్పారు. ఇక ఇరాన్కు చెందిన 86 ఏళ్ల సుప్రీం లీడర్ అలీ ఖమేనీ ఇరాన్లో ఆయన చెప్పిందే వేదం, ఆయన మాటకు తిరుగులేదు. కాగా గత వారం రోజుల నుంచి ఆయన ఎవరికీ కనిపించకుండా పోవడంతో దేశవ్యాప్తంగా పలు రకాల ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో పాటు పలు అనుమానాలు కూడా తోడవుతున్నాయి. ప్రధానంగా ఇజ్రాయెల్తో పాటు అమెరికా కలిసి సంయుక్తంగా ఇరాన్కు చెందిన కీలక న్యూక్లియర్ సైట్స్పై దాడులు చేశాయి. దీనికి బదులుగా ఇరాన్ గట్టిగానే సమాధానం ఇచ్చింది. వంటి చేత్తో ఇటు ఇజ్రాయెల్ అటు అమెరికాపై దాడులు చేసింది. ఇరాన్ ప్రయోగించిన మిసైళ్లకు టెలావీవ్లో సుమారు 40,000 ఇళ్లు ధ్వంసం కావడంతో ప్రజలు నెతన్యాహును పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. వీరికి పరిహారం ఇవ్వాలంటే బిలియన్ల కొద్దీ డాలర్లు కావాల్సిందే. అదే సమయంలో సోమవారం నాడు ఖతార్లోని అమెరికా ఎయిర్ బేస్లపై కూడా ఇరాన్ పెద్ద ఎత్తున క్షిపణులను ప్రయోగించింది. దీంతో దోహా నగరం నిలువునా వణికిపోయింది. ట్రంప్ కూడా దాడులను లైట్ తీసుకున్నాడు. ఇరాన్ నుంచి వచ్చిన క్షిపణులను గాల్లోనే పేల్చేశామని మేకపోతు గాంభీర్యం ప్రదర్శించాడు. కాగా ఇరాన్ సుప్రీం లీడర్ మాత్రం ప్రపంచంలో ఏ మూల ప్రాంతంలో దాగి ఉన్నా అమెరికా పౌరుడు కనిపిస్తే వారిని చంపాలని పట్వారీ జారీ చేశాడు.
అయితే ఇరానియన్ మీడియా మాత్రం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం మొదలైన తర్వాత ఖమేనీ ఇమేజ్ను కానీ వీడియోలను కానీ చూపించడం మానేశాయి. దీనికి అధికారులు చెప్పేదేమంటే ఆయనను అధికారులు రహస్య ప్రదేశానికి తరలించారని, అండర్ గ్రౌండ్ బంకర్లో దాచామని, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ అందకుండా చూడాలనేది ఇరాన్ అధికారుల లక్ష్యంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఆయన ఆనవాళ్లు ఇటు ఇజ్రాయెల్కు కానీ లేదా అమెరికాకు లభిస్తే చంపేస్తారని ఇరాన్ భద్రతా దళాలకు చెందిన అధికారులు ఆందోళన చెందుతున్నారు. అయితే న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రకారం చూస్తే యుద్ధం ప్రారంభం కావడానికి ముందే ట్రంప్ ఖమేనీని ఉద్దేశించి నువ్వెక్కడ దాక్కున్నావో మాకు తెలుసు, నిన్ను చంపడం క్షణం పట్టదు, అయినా నిన్ను మాత్రం చంపమని భరోసా ఇచ్చారు. అదేవిధంగా నెతన్యాహును కూడా ఖమేనీ జోలికి పోవద్దని వారించాడు. అయితే నెతన్యాహు మాత్రం ఖమేనీ ఆనవాళ్లు లభిస్తే మాత్రం ఖచ్చితంగా లేపేసేవాడని టెహ్రాన్లో జోరుగా చర్చ జరిగింది. ఇదిలా ఉండగా ఇరానియన్ ప్రభుత్వానికి చెందిన సీనియర్ ఉన్నతాధికారులతో పాటు టాప్ లీడర్స్కు ఖమేనీతో సంబంధాలు లేకుండా పోయాయి. గత మంగళవారం నాడు ఇరానియన్ ప్రభుత్వ టెలివిజన్ ప్రైమ్ టైంలో ఖమేనీ ఆఫీసులో సీనియర్ అధికారి మొహిదీ ఫజాలీని సుప్రీం లీడర్ ఎక్కడా అని ఆయనను టీవీ యాంకర్ అడిగారు. ఖమేనీ గురించి ప్రజలు తీవ్ర ఆందోళనతో ఉన్నారు, దయచేసి ఆయన ఎక్కడున్నారో చెప్పండి టీవీ యాంకర్ మొహిదీ ఫజాలీని అడిగారు. ఇక్కడి నుంచి అసలు అనుమానాలు తలెత్తడం మొదలయ్యాయి. ఆయన టీవీ యాంకర్ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఆయన గురించి మనమంతా ప్రార్థనలు చేద్దాం, సుప్రీం లీడర్ను రక్షించేందుకు పంపించిన వారు తమ విధులను చక్కగా నిర్వహిస్తున్నారని అన్నారు. అంతా తప్పించి ఆయన వివరాలు ఎక్కడున్నాడో చెప్పకపోయినా ఆయన క్షేమంగానే ఉన్నారని చెప్పి ఉంటే ప్రజల్లో నెలకొన్న అనుమానాలు దూరమయ్యేవి. ఇక టెహ్రాన్లో గత వారాంతంలో మహిళలు ఖమేనీ ఫోటోలతో పాటు ప్లకార్డులను ప్రదర్శించారు. సాధారణంగా పార్టీకి చెందిన వారు పిలుపిస్తేనే ఇలాంటి సీన్లు కనిపిస్తాయి. ఎవరూ ఇలాంటి పిలుపు ఇవ్వకపోయినా ఇరానీ మహిళలు పెద్ద సంఖ్యలో ఖమేనీ పోస్టర్లతో ప్రదర్శనలు నిర్వహించడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. కాగా ఇరాన్కు చెందిన అతిపెద్ద న్యూస్ పేపర్స్ కూడా గత వారం 10 రోజుల నుంచి ఆయన బహిరంగంగా కనిపించకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సుదీర్ఘ కాలం పాటు ఆయన ప్రజలతో టచ్లో లేకుండా పోవడంతో తమను ఆందోళనకు గురిచేస్తోందని ఖానేమన్ అనే daily news paper editor Mohsen Khalif ఆందోళన వ్యక్తం చేశారు. ఒకవేళ ఖమేనీ కన్నుమూసి ఉంటే ఇరాన్ చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యంత వైభవంగా ఆయన అంత్యక్రియలు నిర్వహిస్తామన్నారు. ఇదిలా ఉండగా ముగ్గురు సభ్యుల మత గురువుల కమిటీ 2 ఏళ్ల క్రితమే ఖమేనీని తన వారసుడెవరో గుర్తించి ఒక ప్రకటన చేయాలని సూచించారు. ప్రస్తుతం ఖమేనీ కూడా తన వారసుడి గురించి ఆలోచిస్తున్నట్లు న్యూస్ ఏజెన్సీ రాయిటర్ వార్తా సంస్థ కూడా తెలిపింది.
ఇక ఇరాన్ సుప్రీం లీడర్ విషయానికొస్తే ఈ నెల 13 నుంచి ఆయన తన కుటుంబ సభ్యులతో కలిసి రహస్య ప్రదేశంలో బంకర్లో ఉంటున్నట్టు వార్తలొచ్చాయి. ఆయన కుటుంబానికి ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ కు సంబంధించిన ఒక యూనిట్ వాలి ఏ అమీర్ అనే స్పెషల్ ఫోర్సెస్ 24 గంటల పాటు కంటికి రెప్పలా ఖమేనీని, ఆయన కుటుంబాన్ని కాపాడుతున్నారని టాప్ సెక్యూరిటీ అధికారి రాయిటర్స్ వార్తా సంస్థకు తెలిపారు. ఇక ఈ నెల 13 తెల్లవారుజామున ఇజ్రాయెల్ ఇరాన్పై పెద్ద ఎత్తున వైమానిక దాడులు చేసింది. దీంతో ఇరాక్కు చెందిన టాప్ మిలిటరీ లీడర్షిప్తో పాటు పలువురు టాప్ న్యూక్లియర్ సైంటిస్టులు ప్రాణాలు కోల్పోయారు. మిడిల్ ఈస్ట్ చరిత్రలో ఈ స్థాయిలో ఉద్రిక్తతలు నెలకొన్న పరిస్థితులు గతంలో లేవు. కాగా ఇజ్రాయెల్ నుంచి వస్తోన్న మిసైళ్లను ఇరాన్ అడ్డుకోవడమే కాకుండా ఇజ్రాయెల్కు చెందిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను కూడా ధ్వంసం చేసింది. కాగా ఇరానియన్ అధికారుల సమాచారం ప్రకారం ఇజ్రాయెల్ దాడుల్లో 627 మంది పౌరులు ప్రాణాలు కోల్పోగా మరో 5,000 మంది గాయపడ్డారని చెబుతున్నారు. అయితే ఇండిపెండెంట్గా ఎంత డ్యామేజీ జరిగిందో చూడ్డానికి ఫారిన్ మీడియాను అక్కడి అధికారులు అనుమతించడం లేదు. ఇక ఇజ్రాయెల్ తరపున 28 మంది ప్రాణాలు కోల్పోయారని అక్కడి ప్రభుత్వం చెప్పింది. ఇక మిడిల్ ఈస్ట్లో దీర్ఘకాలం పాటు అంటే 35 సంవత్సరాల పాటు ఖమేనీ ఉక్కు పాదంతో పాలించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తే నిర్దాక్షిణ్యంగా అణిచివేశారు. 2005లో ఒకసారి, అటు తర్వాత మాషా అమీనీని అక్కడి మోరల్ పోలీసులు హిజాబ్ సరిగా ధరించలేదని అరెస్ట్ చేసి దారుణంగా చంపేసిన తర్వాత ఇరాన్ మొత్తం అగ్నిగుండమైంది. 1979లో ఇరాన్ షాను గద్దెదించిన నాటి రోజులు పునరావృతమయ్యాయా అని అనిపించింది. ప్రభుత్వం కూలిపోతుందని భావించిన ఖమేనీ మాత్రం మాషా అమీనీ ఉద్యమాన్ని అణచివేశాడు. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య యుద్ధం జరుగుతోన్న క్రమంలో ప్రజలు ఖమేనీకి అండగా అయితే ఉన్నారు. కానీ లోలోన ఖమేనీ అంటే ప్రజల్లో కూడా అసంతృప్తి లేకుండా పోలేదు. ఇస్లామిక్ మత ఛాందసవాదుల పాలనలో మహిళలకు స్వేచ్ఛ లేదు. అదే సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థ భారీగా కుంగింది. ఈ నేపథ్యంలో ఖమేనీ దీర్ఘకాలం పాటు ప్రజలతో సంబంధాలు లేకుండా పోవడంతో ప్రజల్లో లేనిపోని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విదేశాల్లో ఉన్న ఇరానియన్లు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సస్పెన్స్కు తెరదించాల్సింది మాత్రం ఆయతుల్లా ఖమేనీనే. ఆయన ఎంత త్వరగా దర్శనమిస్తే అంత మంచిది. లేదంటే శత్రువుల అవకాశం కోసం కాచు కూర్చున్నారు. ప్రభుత్వం మారినా మారవచ్చు అని అంటున్నారు టెహ్రాన్ రాజకీయ విశ్లేషకులు.